ఏమంటారు చెప్పురా చెప్పు.
బండి మట్టు గుడికి.
హర్యానా బండిలో నా చేతులు అయిపోయింది. నమస్తే మామ, ఈరోజు మనకు వర్క్ అయితే లేదు. ఇక్కడైతే మట్టి అయితే కొడుతుర్రు, మట్టికి అయితే వచ్చిన అనమాట. మనకి ఇది అయితే కాదు కానీ హర్యానా ఏదో పని మీద అయితే కొంచెం రాజంపేటకి అయితే వెళ్ళింది. ఆయన బదులు జర కొట్రా అంటే కొడుతున్నమాట. ఈరోజు తడి పోషమ్మ గుడే మట్టి అయితే కొడుతున్నాం. అయితే ఈరోజు ఎండ అయితే సావ కొడుతుంది. మా మిషన్ మామ తొందరగా లోడ్ చేస్తుండే. ఇది వచ్చేసి సమ్ముకు అనమాట, అంటే డ్రైనేజ్. అందులో స్టోర్ అయిన వాటర్ ఇక్కడ నుంచి ఇందులో స్టోర్ అవుతాయి అనమాట. దానికైతే మా తీస్తున్నాం. ఇది గుంత చాలా లోతుకి వెళ్ళిపోతుంది. ఇది టైం పట్టుద్దిలే కానీ మ్యాక్సిమం 11 మీటర్లు వెళ్తాడు లోపలికి, చాలా లోతుగా అయితే వెళ్తుంది ఇది. ఏ చిన్న తీవే ఇటు చూడ కొడుకు మన కెమెరాలో చూపియొద్దు అని చెప్పేసి దాపెట్టుకుంటున్నాడు. నన్ను యూట్యూబ్లో పెట్టరా పెట్టరా పెడుతున్నా కదా. ఇప్పుడు ఏమైంది? పొద్దున నీట్గా స్నానం చేసిన మామ, ఈ మట్టి ఘోరంగా లేవడంతో మొత్తం టీ షర్టు ఈరోజు డ్యూటీలో వర్క్లో అని చెప్పి టిక్ టాక్ రాడ్ అయితే మొత్తం గబ్బు గబ్బు అయింది మొత్తం. చూడండి ఎట్లయినా ఆ పరిస్థితి. అన్న ఆయన మన మిషన్ అయిన ప్రభావం మొత్తం మట్టి దుమ్ము దుమ్ము లేపుతాను అట్లే, మామూలు లేవట్లా. బండి అయితే లోడ్ అయితే అయ్యింది. ఈ రోడ్డు చూడండి మామ, మొత్తం గుంతలు గుంతలు, అందుకే నిదానంగా వెళ్తున్నా. ఇడైతే అన్లోడ్ చేస్తున్నాం. ఈ గుంత అయితే నింపిన తర్వాత మళ్ళీ ఇంకేడ పోయినా తెలీదు. ప్రస్తుతానికి అయితే ఈయన అన్లోడ్ చేస్తున్నాము. ఇది మన అరణ బండి మొత్తం పవర్ స్టీరింగ్ ఇది, అందుకే ఇబ్బంది అవుతుంది. పవర్ స్టీరింగ్ అయితే ఒక ఆట ఆడుకునేవాడు దీనితోటి, కానీ ఆర్ స్టీరింగ్ చూడు ఎట్ట తిరుగుతుంది బిడ్డ. ఇది మొత్తం రాళ్ళు కంట్రోల్ వాటల బండి. లా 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 లా. హర్యానా బండిలో నా చేతులు అయిపోయింది. హర్యానా బండిలో నా చేతులు అయిపోయింది. రోడ్డు కట్టలేదు, మళ్ళీ సుక్కలు చూపించారు బండి కొంచెం తొవ్వ కట్టలేదు, నిదానం వెళ్ళాల్సి వస్తుంది. చుట్టూ బొంగరాల చుట్టకుంటానే చెప్పు. కంట్రోల్ కంట్రోల్, తొవ్వ కరెక్ట్ లేదు, అందుకని ఇబ్బంది వచ్చింది. ఏమంటారు చెప్పురా చెప్పు.
బండి మట్టు గుడికి పోతా గిట్ట
అరే తొవ్వ కట్టలేదు లేదు బండి ఆట ఆడుకున్నాను. హర్యానా రాజంపేట పోయిండు, వచ్చిన వాళ్ళకైతే ఒక రేంజ్ అవుతాం కానీ తొవ్వ కట్టలేదు, మొత్తం మిగతా గుంతలు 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 ఉంది.
నాకు తెలుసు నీ భయం.
అందుకని చెప్పేసి అట్లా అట్లా ఆడినట్లు లెవెల్ ఒక రోడ్డు ఉంటే సమ్ముతుంది బండి, కానీ కొంచెం కరెక్ట్ లేదు, బతికిపోయింది బండి రోజు చేతిలో. ఈరోజు వచ్చేసి నా ఒక్క బండే కాదు, ఇక్కడ ఒక తమ్మిని బండి కూడా వచ్చింది, లోకల్ బండి. ఆ బండి కూడా రెండు బండ్లు ఉమ్ముడే. రేపు పోండ్రా. ఏయ్ ఫోకస్ వానికి నాకు పోటీ అంతే.
తీదని అయితే వీడియో నిన్నే తీస్తున్నారా వీడియో రే. ఆ బండి వచ్చేసి పవర్ ట్రక్, మనది వచ్చేసి మహీంద్రా. మన లుక్ బాగుంది కదా బండి. హర్యానా ఎంత మాత్రం సోకపడకపోతే మామూలు కాదు, ఉన్నాడు కదా హర్యానా అయితే. ఇది వచ్చి లోకల్ బండి పవర్ ట్రక్, పర్లే బాగానే ఉంది అది కూడా పికప్. కానీ మనదైతే మన 275 అయినా మస్తు లావుతుంది బండి మొత్తం కిరాకు. నాకన్నా ముందు వచ్చి నా బండి అన్లోడ్ అయింది కానీ ఇంకో బండి అయితే అన్లోడ్ కాలేదు. నేను ఇప్పుడు నేనే ముందు వెళ్ళిపోతా. ఏ గంటలు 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 చేస్తారు నువ్వు చెప్పిన పని మాత్రం. రావే తొందరా.
ఎరుపుగా పైసలు కదా పెట్టుకోవాల్సింది. నీకు దండం పెడతా, వీడియో దిగాకరా తీగారా.
That is
ఒరే, ఈ దండం తీయాలి. అందరు చూస్తారా? వరే పెట్టగా VISHNU రే రే రే, అందరు చూస్తారు.
ఎవరు ఎవరు పెట్టందా
పెట్టగా అందరు చూస్తారు.
నాకు అర్థం కాదు. అబ్బాబో ఏం యాక్షన్ వీడియోస్ పంపిస్తే ఓవర్ యాక్షన్ చేస్తున్నా. రెండు రాడ్లే
ఎరుపుక
లా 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 కొత్త నీళ్ళు పెట్టాలి. Swimming pool, mini swimming pool. ఇప్పుడు అయితే ఇటాలీలో డీజిల్ అయిపోయింది. ఇగో బ్యాగ్ వేసుకొని ఢిల్లీకి వెళ్తున్నాము. డీజిల్ తెచ్చినాక మళ్ళీ తినేసి స్టార్ట్ అయ్యేది. టైం 12:30 అవుతుంది. పని తినేసి స్టార్ట్ చేయాలి. వీడియో తీయాలంటే మోట్ బండి నడుపుతా అంట కొడుకు. నడుపుతాను బండి వద్దు రాడా. అరే నేను అమ్మే ఇచ్చింది మళ్ళీ తర్వాత
ఓరే, నేను
అమ్మకెళ్ళలేదు రా. మాకైతే 20,000 నా నెల జీతం, నెల జీతం దీనికి ఒక్కరోజు డీజిలే 20,000నా.
ఆహానా, మేము వచ్చి మళ్ళీ రాయంపేటకు పోవాలి అర్జెంటా అందుకోసం.
దీన్ని కొట్టావు ముందే బెండ అంత రాసుకో. అది లూజ్ ఉంది. అది క్యాను వద్దు, దాంట్లో వద్దు, పోతే ఉంది మొత్తం. ఆ మూతగానే పోయిందో ఇంకా అంత సంగనాగే పనే. జాగ్రత్త సామి. ఒకటి 20,000 డీజిల్, ఆ నెల జీతం. బా ఎట్ట నిన్నేసింది కదా నాయన. పాపమ్మ మా చిన్నగాడు ఇందాక నుంచి ఫీల్ అవుతుండు ఒక విషయం గురించి. ఏంది చెప్పురా చెప్పురా.
ఇది ఎట్టపోయి
ఏం కాదురా, ఎందుకు ఫీల్ అవుతున్నావురా? మా సార్ కార్ అద్దం పగిలిందండి. ఇటు పొద్దున సారు తుర్సమని చెప్పిండు, అద్దం కొంచెం భారీ తుడిచిండేమో, కొంచెం క్రాక్ వచ్చింది, దానికి ఫీల్ అవుతుంది వీడు. అటు కామర్రా, ఎందుకు ఫీల్ అవుతున్నావురా?
అంటే వాళ్ళ ముందు మళ్ళీ తిరగాలంటే చింతానంగా ఉంటున్నారా?
ఎందుకు చింతనరా చెప్పు, నువ్వు చెప్పు. ఏం కాదు బే, అటు కామన్ వదిలే.
బాధగా ఉన్నదిరా.
ఎందుకు అసలు నేను తిట్టినరా కొట్టినరా ఒక మాట కూడా ఉండలే. ఎట్ట పగిలిందిరా అని అడిగిర్రు.
అంటే నా మీద ఫిస్టేజ్ అని ఉంటుంది కదా.
ఫస్ట్ అసలు ఇంకా మూసుకోపోయి ఏం చెప్తున్నావు, ఇంకా అట్నే ఉంటుంది. ఇంకా కామన్ అవన్నీ. ఇంకా ఎంత మహా అంటే 3000 ఉంటుంది తెచ్చుకోండి, నీ జీతంలో కట్ చేస్తారులే.
నా జీవితంలో కట్ చేసినా పర్వాలే, కానీ నా మీద ఆ నింద రాకుండా ఉంటే చాలు, అది చాలు నాకు.
అబ్బా అయింది. ఏ పెన్ను బయటకు వచ్చింది?
చూడు ఓళ్ళు కలిసిందా
ఓ వచ్చింది వచ్చింది.
ఏనాది రాయి కింద ఉన్నది,
ఎస్ ఎస్ ఎస్
రాయి కాడికి రాలాగా తిప్పు తిప్పు.
దిప్పు దిప్పు. మిషన్ ట్రాక్ ఇదే పిన్ అయితే బయటకు వచ్చేసింది. అది కొద్ది ఉంది అంతే, మొత్తం బయటకు వచ్చి ట్రాక్ మొత్తం పడిపోతుంది. ఏవుతుందయ్యా వస్తున్నా.
చుట్టూ పెట్టాలి దాన్ని.
చూడు ఎంతగానో బయటకు వచ్చింది. ఆహా, కొద్ది బయటకు వచ్చి మొత్తం ఊడిపోద్దేమో. నరం గోస ఇంకా ఊడిపోవాలి ఒకసారి కన్నా.
ఆయుష్ నీకు పెట్టుకోవాలని.
కొట్టు దంచు ఇంకా నా అంత తీసుకుపోతుంది అది. ఎండ కరెక్ట్ ఒక టైం ఒకటి అవుతుంది, ఎండ ఘోరంగా కొడుతుంది. తిన్నికి వెళ్దామంటే ఆ మిషన్ ట్రాక్ ఏమో లాక్ ఉంటుంది పిన్ను, అది బయటకు వచ్చింది, దాన్ని కొడతా ఉన్నాడు తిన్ని కొంప అంటే. డీజిల్ తెచ్చినాం, డీజిల్ పోసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తుండాలి వర్క్. ఈరోజు కొడదాం అరణ కడప పోయిందంట, రాజంపేట అనుకున్నా కడప పోయిందంట. ఇంకా ఆయన వచ్చిన ఎంతసేపు అవుతుంది, ఇంకా సాయంత్రం అవుతుంది. ఇంక ఈరోజు మనం డ్యూటీ, ఈరోజు రెస్ట్ ఉందా హాయి పడుకుందాం అనుకుంటే ఈయన ఇది పెట్టిపోయిండు. ఇంకేం చేస్తాం, నడుపుతున్నా తప్పదు ఇంకా.
స్టార్ట్ కరో, చూసుకో.
సో మనం ఇప్పుడే తినేసి అయితే వచ్చినాము. నా బండి వచ్చేసి అవతల వాళ్ళు రాట్లే షిఫ్ట్ చేసుకుంటారు ఆ బండితోటి. ఇప్పుడు ఒకటే బండి ఉంది కదా, మిషన్ అయితే నేను మిషన్ అయితే లాక్కున్న డ్రైవర్ దగ్గర నుంచి నేను నడుపుతా జరిగి ఏం నడుపుతా ఊరికి అని చెప్పేసి ఇప్పుడు నేనైతే మిషన్ అయితే నడుపుతున్నా. మరీ అంత పర్ఫెక్ట్ రాదు కానీ అంతో ఇంత వచ్చు, ట్రై చేస్తా ఉన్నా అటు ఇటు కాలు ఎందుకు అని చెప్పేసి.
పోరా.
వెనక పోయి, వెనక పోయి, వెనక. ముందుకు పోయి.